ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కావేరీ బెండ జీరో డబల్ సెవెన్ ఫీల్డ్లో ఉన్నాము. ఇది వచ్చేసి నెల్లూరు జిల్లా నాయుడుపేట ఏరియా వచ్చి తాళ్ళైపాడు గ్రామంలో మన Kaveri zero double seven వేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఈ ఇప్పుడు వచ్చేసి యాభై ఐదు రోజులు సుమారుగా అవుతుంది. ఇది వచ్చేసి ఇప్పటికి ఇది మూడు కట్టింగ్లు చేయడం జరిగింది. చూడొచ్చు మీరు, కావేరీ మన జీరో డబల్ సెవెన్ వచ్చేసి కాయ కొయ్యటం చాలా ఈజీగా ఉంటుంది. అంటే కోత చాలా ఈజీగా తెగుద్ది. కాయ ఇర ఇరవటం అంటాము, చాలా ఈజీగా ఇరుగుద్ది. కాయ చూడ పెన్సిల్ టైప్ లో ఉంటుంది, లావు రాదు, గణుపు ఈ రింగ్ కానీ గింజ బయటికి కదా కనపడదు. మొత్తం చక్కగా గ్రీన్ కలర్ అంటే డార్క్ కలర్ లో పెన్సిల్ టైప్ కాయ ఉంటుంది. ఇది వచ్చేసి మార్కెట్లో కూడా మంచి రేటు పడుతుంది. ఆ, మీరు కాపు కూడా చూసుకుంటే మనకి పైకి వచ్చేసి గుత్తి మన గెల గెల కూడా ఇప్పుడు బాగా తయారవుతుంది.
గుంట్లో అయితే మళ్ళీ.
కాయ కూడా చాలా నైస్ గా ఉంటది. ఈ హైబ్రిడ్ గురించి మన రైతు ఆయన మాటల్లో ఒకసారి రెండు మాటలు చెప్పమని కోరుకుంటున్నాము. ఆయన మీ అభిప్రాయం చెప్పండి సార్ ఈ విత్తనం గురించి.
మీ పేరన్నా?
శ్రీనాథ్.
గట్టిది.
శ్రీనాథ్. శ్రీనాథ్. ఈ వేరియంట్ ఏంటంటే first sixty fifty five days to అది హైట్ అనేది కొంచెం పెరగడం జరుగుతుంది. ఆ తర్వాత కాపు అనేది కొంచెం మొగ్గ, ఈ కాండం విత్ అనేది తగ్గి మొగ్గ వేయడం, అప్పటి నుంచి కాపు స్టార్ట్ అవుతుంది. పర్లేదు, కాయ అయితే విరగడం కానీ దిగుబడి ఇంకా స్టార్ట్ అవుతుంది. ఒక ఫిఫ్టీ సిక్స్టీ డేస్ నుంచి బాగానే వస్తుంది.
కాయ ఎట్లా ఉందండి? కాయ సన్న అంటే పెన్సిల్ టైప్ అంటే మన మార్కెట్లో
కాయ
గింజ కానీ బీరు కానీ.
మార్కెట్లో బాగా ఉంటుంది ఇది.
ఆ, బా- బాగా కొంటున్నారు, అడుగుతున్నారు, ఇమీడియట్ గా సేల్ అవుతుంది.
ఓకే, చూడొచ్చు, సైజ్ చూడండి, అసలు ఎక్సలెంట్ అనమాట. బెండకాయ ఏ విధంగా ఉండాలి ఈ విధంగానే ఉండాలి బెండకాయ. ఎందుకంటే తల లావు, పొట్ట లావు, గింజ బయటికి కనపడటం, ఆ విధమైన లక్షణాలు ఉంటే బెండకాయలో లైక్ చేయరు. బెండకాయ ఎప్పుడు కూడా ఇట్లా నైస్గా ఉండాలి. ఇందులో మన జీరో డబల్ సెవెన్లో వచ్చేసి మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే కాయ చాలా నైస్గా ఉంటుంది, మార్కెట్ రేటు మంచి రేటు పడుతుంది. ప్లస్ వైరస్లో కూడా మీరు చూసుకుంటే తోట మొత్తం మీద చూసుకుంటే వైవిఎం ఎక్కడ కూడా అంటే మనకి పల్లాకు తెగులు అంటాం, పల్లాకు తెగులు కూడా ఎక్కడ కూడా చూస్తే మీకు ఎక్కడ కనపడదు. ఫ్లవరింగ్ చూడొచ్చు, ఎంత బాగా ఫ్లవరింగ్ కనపడుతుందో. ఫ్లవరింగ్ పైన పైన గెల కానీ ఇది కానీ ప్లస్ మనకు వచ్చేసి పల్లాకు తెగులు కూడా ఏడా కనపడట్లేదు.
గ్రీనిష్.
ఈ రైతు మన zero double seven Kaveri zero double seven వేసి మనకి ఈ రైతులందరూ కూడా వేసుకోదగ్గ విత్తనం ఇది. ఈ ఈ విత్తనం వేసి మనకి సహకరించిన మన రైతు గారికి కావేరీ కంపెనీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.